మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. చిత్తూరు జిల్లాలో ఏనుగుల బీభత్సంపై టీడీపీ అధినేత చంద్రబాబు స్పందించారు. అటవీ ప్రాంతంలో అక్రమ మైనింగ్ వలనే జనావాసాల్లోకి ఏనుగులు వస్తున్నాయని తెలిపారు. ఈ మేరకు ఏనుగుల దాడి నుంచి ప్రజలను కాపాడాలని కోరుతూ జిల్లా కలెక్టర్కు చంద్రబాబు లేఖ రాశారు. అలాగే కుప్పంలో ఏనుగుల దాడులతో పాటు ప్రజల కష్టాలపై చర్యలు తీసుకోవాలని లేఖలో విజ్ఞప్తి చేశారు. తాజాగా నూలుకుంటలో ఏనుగుల గుంపు చేసిన దాడిలో ఓ రైతు తీవ్రంగా గాయపడిన సంగతి తెలిసిందే. కాగా రైతు సిద్ధప్ప ప్రస్తుతం ఆస్పత్రిలో చికిత్స పొందుతున్నారన్న విషయానికి తెలిసిందే. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.